హలో ఫ్రెండ్స్, చివరగా నా కష్టం అయితే గెలిచిందండి. మీకు అందరికీ అర్థమయ్యే మెథడ్లో చెప్పాలి చెప్పాలని ఇన్ని రోజుల నుంచి ఈ లాంగ్ ఫ్రాక్ కుట్టిన తర్వాత ఎంతోసేపు ఆలోచించాను. ఎన్నో రాత్రులు పడుకునేటప్పుడు కూడా ఆలోచించానండి, మీకు నేను అర్థమయ్యేలాగా ఎలా చెప్పగలను. ఇప్పుడు అందరూ నేర్చుకున్నదే, ప్రతి ఛానల్లో ఈ ఫార్ములా అనేది ఎక్కడ దుక్కున ఉంటానే ఉంటుంది. కానీ మనం చెప్పే విధానం ఎలా ఉండాలంటే అవతల వాళ్ళకి కనీసం మినిమం నాలెడ్జ్ కూడా లేని వాళ్ళకి అర్థమయ్యే మెథడ్లో చెప్పాలన్నదే నా ఛానల్ మెయిన్ ఉద్దేశం. ప్రతి ఛానల్లో ప్రతి వీడియోలో ఈ ఫ్రిల్స్ పెట్టడానికి ఫార్ములా ఉంటానే ఉంటుంది, కొద్దిగా అటు ఇటు మార్పులు జరుగుతాయి. కానీ చెప్పే విధానం బట్టే మనకి అవతల వాళ్ళకి అర్థమవుతుందన్నమాట. కానీ ఈ వీడియో ఎడిటింగ్ చేయడానికి నాకు 2 గంటల టైం పట్టింది, షూటింగ్కి ఎడిటింగ్కి. ఆ 2 గంటల టైం పక్కన పెట్టండి, అసలు మీకు అర్థమవుతుందా లేదా, నేను అర్థమయ్యేలాగా నేను మీకు చూపించగలుగుతానా, ఎలాగా మీకు పర్ఫెక్ట్గా నేర్పించగలను అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ వీడియో ఎడిటింగ్ అన్నీ చేసిన తర్వాత నాకైతే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇప్పుడైతే మనం రెగ్యులర్ వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. Hello friends, good morning. అస్సలు మార్నింగ్ నుంచి అయితే పనులతోనే సరిపోయిందండి. అట్లీస్ట్ టిఫిన్ కూడా వండలేదు ఈరోజు, పప్పు ఏం లేదు, ఉప్మా చేస్తే ఎవరు తినట్లేదని చెప్పేసి బయట నుంచి తెచ్చుకుందామని చెప్పేసి ఇంకా పొద్దునే 6కి లేచాను. 6కి లేవగానే నిన్న వర్క్ బ్లౌజ్ కటింగ్ చెప్పాను కదా, ఇంకా నేను బ్రష్ చేసేసుకుని కొంచెం వాటర్ తాగి ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చానండి. 29 మినిట్స్ పట్టింది వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ఎడిటింగ్ చేయడానికి ఒక 10 నిమిషాలు, మొత్తానికి ఒక 35 మినిట్స్ పట్టిందండి. అది అయిపోగానే మళ్ళీ ఇంకొక ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే దాన్ని కూడా వీడియో పోస్ట్ చేశాను. ఇక వంకాయలు పాడైపోయినట్టున్నాయి, సాటర్డే కదా, మండే తెచ్చిన వంకాయలు అస్సలు బాగోట్లేదండి. ఈ సమ్మర్ వచ్చేసింది కదా, ఫ్రెష్గా ఉండట్లేదు అనమాట. వాళ్ళ దగ్గరే నిల్వ ఉంటున్నాయి, ఇంకా మన దగ్గరకు వచ్చేసరికి ఇంకా లాస్ట్ శనివారం వచ్చేసరికి, సోమవారం మార్కెట్ కదా, శనివారం వచ్చేసరికి ఇలా అయిపోతున్నాయి అన్నీ. సాంబార్ కాద్దామని చెప్పేసి తీస్తున్నా. మళ్ళీ పిల్లలకి ఈరోజు 1 o'clock school అనమాట. ఇప్పుడు నేను ఆయనకు ఆఫీస్ ఉంది, నేనే తీసుకువెళ్ళాలి. ఇంకా మార్నింగ్ నుంచి 2 వీడియోలు ఎడిటింగ్ చేసరికి 7:40 అయిందండి. మార్నింగ్ 6 నుంచి 7:40 కాదు 8:10 అయింది. 2 అవర్స్ పట్టింది అనమాట 2 వీడియోస్కి. ఎడిటింగ్ అవన్నీ చేయాలి కదా. నాకు ఇదే ప్రపంచం అయిపోతుందండి, ఇంట్లో పనులు ఇది, ఇంకా ఇదే సరిపోతుంది. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా సాంబార్ కూడా కాసేసి, ఇంకా నిన్న చాలామందికి అంటే చాలామందికి మన ఫార్ములా అనేది బాగా అర్థమైంది. ఒక సిస్టర్ అడిగారు అనమాట, 28 నడుము లూజు, 3 మీటర్ల క్లాత్ తోటి 1 ఇంచు ఫిల్ట్ పెడితే ఎలా తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు అక్క అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తానండి. అంటే కొంతమందికి ఫార్ములాస్ తోటి కూడా అర్థం కాదు, కానీ ఫార్ములాస్తో నేర్చుకుంటే ఫ్యూచర్ ఉంటుంది. అయినా పర్లేదు, నేనున్నాను మీకు ఎలా కావాలంటే అలాగా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ ఈ మధ్యన పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ వల్ల నాకు నిజంగా చాలా డిస్టర్బ్ అయిపోతున్నానండి. నాకు టైం సెట్ అవ్వట్లేదు. ఇప్పుడు దాకా మిషన్ ఎక్కలేదు. ఇప్పుడు టైం వచ్చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఇంకా స్నానం చేయలేదు, పూజ లేదు. శనివారం కూడా పూజ లేకుండా అయిపోయిందండి పిల్లలతోటి. ఇంకేం చేస్తాం, ఇంకా ఉన్నంత వరకు టైంలోనే మనం న్యాయం చేసుకోవాలని చెప్పేసి టైంని వేస్ట్ చేయకుండా ఇలా మెల్లగా అన్నీ చూసుకుంటున్నాను. సో ఇప్పుడు నిన్న లాంగ్ ఫ్రాక్ ఎడిటింగ్ చేయడానికి 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు పట్టింది. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి 38-40 మినిట్స్ పట్టింది. మొత్తానికి నాకు 1 అవర్ 15 మినిట్స్ అయితే పట్టిందండి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేయడానికి. మరి కటింగ్ చేసినప్పుడు దానికి నేను యాక్చువల్గా అయితే ఒక 20 నిమిషాల్లో కట్ చేసేయగలుగుతాను. 20 నిమిషాలు కూడా పట్టదనుకుంటా, ఎప్పుడు నేను అబ్జర్వ్ చేయలేదు. కానీ కెమెరా పెట్టి కటింగ్ చేయడానికి నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. అంటే దగ్గర దగ్గర ఒక లాంగ్ ఫ్రాక్ని స్టార్టింగ్ నుంచి మీ దాకా తీసుకురావడానికి నాకు 2 గంటలు పట్టిందండి. ఆ 2 గంటలు కష్టాన్ని నేను ఎలా అనుకున్నానంటే మీకు అర్థమైతే చాలనుకున్నాను అనమాట. వ్యూస్ అనేది నేను చెప్తానే ఉంటాను కదా, ఫస్ట్ డే 1 నుంచి నేను ఒక ఇప్పుడు 2 ఇయర్స్ అయిందండి. 2 ఇయర్స్ నుంచి కూడా నేనైతే దగ్గర దగ్గర 2 ఇయర్స్ నుంచి నేను వీడియోస్ పెడుతున్నాను కదా, వ్యూస్ ఎప్పుడు చూసుకోను అనమాట. జస్ట్ లైక్స్ ఒకటే చూసుకుంటాను ఎంతమందికి నచ్చిందని. కమెంట్స్ అంటారా, ఇంకా నెగిటివ్ కమెంట్స్ వస్తానే ఉంటాయి, ఇంకా దానికి ఏం చేయలేం మనము. ఆ నెగిటివ్ కామెంట్స్ని పక్కన పడేస్తే ఈ మధ్యన చాలా ప్రశాంతంగా ఉందండి. చెప్పాను కదా లాస్ట్ వీడియో చెప్పాను కదా, ఎవరిని రియాక్ట్ అవ్వకూడదు, మనం మన ఛానల్తో చేసినప్పుడు మన ఛానల్ గురించే మాట్లాడుకోవాలి, మన గురించే మాట్లాడుకోవాలని. ఇంకా అప్పటి నుంచి ప్రశాంతంగా ఉందండి. ఎవరి వీడియోస్ చూడట్లేదు అనమాట, వేస్ట్ వీడియోస్ ఎవరి చూడట్లేదు. ఇంకా నాది నేనే ఇన్స్టాగ్రాము హిందీ వీడియోస్. నేను మొన్న ఒక వీడియో చెప్పాను కదా మీకు, కటింగ్ ఒక గురువుగారు కట్ చేస్తే చూసానని చెప్పి మాస్టర్ కటింగ్, అది అంతే తప్ప ఒక్క తెలుగు ఛానల్ కూడా చూడట్లేదండి. ఈ మధ్యన నా మీద ఎగబడిపోతున్నారు కదా, నాది నాది కాపీ కాపీ అనుకుంటూ. అసలు తెలుగు ఛానల్స్ జోలికే వెళ్ళట్లేదు. మొత్తం కూడా ఏదైనా నేర్చుకుంటే హిందీ ఛానల్స్, లేదనుకుంటే గూగుల్లో సెర్చ్ చేస్తే మనకి ఇంగ్లీష్ వీడియోస్ వస్తాయి అన్నమాట. అలా ఫాలో అయిపోతున్నాం కాబట్టి ప్రశాంతంగా ఉంది నాకైతేని. ఎవరి జోలికి వెళ్ళకుండా, అసలు నేను ఎవరి జోలికి వెళ్ళనండి, నా పని నేనే, నా వీడియోస్ పోస్ట్ చేసుకుంటానికి నాకు టైం ఉండదు. వేరే వాడి వీడియోస్ చూడడానికి నాకు ఎక్కడ టైం ఉంటుంది చెప్పండి. ఏదైనా కొత్త వస్తే తప్ప. ఆల్రెడీ నాకు మోస్ట్లీ 99.99% నాకు అన్నీ వచ్చు. ఏదన్నా బ్లౌజులు వస్తే చూపిస్తాను తప్ప లేని బ్లౌజులు నేనైతే క్లాత్ కొని తీసుకురానలేను కదా. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్లన్నీ అంతే, ఇప్పుడు మీకోసం నేను ఒప్పుకున్నాను. ఫైనల్గా అయితే అందరికీ బాగా నచ్చింది, అందరూ కూడా లైక్ చేశారు, చాలా చాలా బాగుందని చెప్పారు. నాకు 2 గంటల కష్టం అనేది 2 నిమిషాలు ఎగిరిపోయిందండి. మీకు అర్థమవుతుందా లేదా అని ఒకటే టెన్షన్, ఎందుకంటే ఒక్కదానే కదా షూట్ చేయాలి, నేనే షూట్ చేయాలి, నేనే ఎడిటింగ్ చేయాలి, నేనే వాయిస్ ఇవ్వాలి. ఒక గంటన్నర పాటు టైం అనేది దానికి కేటాయించనమాట. మొత్తానికి 2 గంటలు అనుకోండి కటింగ్ చేసినప్పుడు, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు. అయినా అందరికీ బాగా నచ్చింది. నేను ఒక సిస్టర్ అడిగారు కదా 28 నడుము లూజ్ తోటి ఫార్ములా ఎలా ఉంటుందని, వీడియో ఎండింగ్లో చెప్తాను. తర్వాత వచ్చేసి మీరు మాత్రం ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవ్వండి, మంచి మంచి అప్డేట్స్ ఉంటాయండి. ఇంకెవ్వరిదొద్దు, యూట్యూబ్ ఛానల్ ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా హిందీ ఛానల్స్ అవన్నీ ఫాలో అయితే మంచి ఫ్యూచర్ ఉంటుంది. సో ఇప్పుడైతే నేనైతే ఎవరిని ఫాలో అవ్వట్లేదు, జస్ట్ నేను ఇన్స్టాగ్రామ్ ఒక్కటే ఫాలో అవుతున్నాను. దాంట్లో ఏమైనా అప్డేట్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను, ఓకేనా. అయితే నిన్న రీసెంట్గా షార్ట్స్ చూస్తానన్నమాట నేను.
షార్ట్స్ ఇలాగా ఓపెన్ చేస్తుంటే ఒక దుక్కున మనకి సింగిల్ పాదంతో పని లేకుండా పక్కకు జరిపి, పాదాన్ని పక్కకు జరిపి మనం కుట్టుకోవచ్చు అని ఒకరు చెప్పారనమాట. సరే ఇదేదో బాగానే ఉందని ట్రై చేశాను, కానీ రిజల్ట్ ఎలా వచ్చిందో మీరే చూడండి. పాదాన్ని జరిపేసి వర్క్ బ్లౌజ్కి అనమాట. ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నాను, మీకు వీడియో ఎండింగ్లో కూడా చూపిస్తాను. ఇప్పుడు నాకు పప్పు కూడా అయిపోయిందండి. ఇది సాంబార్ కోసం అయితే 2 విజిల్స్ వరకే వేయించాను. ఆనపకాయ ముక్కలు, ములక్కాడ, క్యారెట్, చింతపండు కొద్దిగానే వేస్తానండి, ఎక్కువ వేస్తే తినరు. ఇది అయిపోయిన తర్వాత నేను మిక్సీలో పట్టేస్తాను అది, ఎందుకంటే శనగపప్పు వేసాను, అది ఉడికింది. కానీ మనం గరిటతో చేస్తుంటే మనకి ఆ పప్పు అంతగా నలగట్లేదనమాట. మిక్సీ పట్టి తిప్పేసి దీంట్లో వేస్తే పని అయిపోతుంది, ఈజీగా కూడా అయిపోతుంది. ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారండి, 11:30 అయింది కదా. నేను స్నానం చేసి అప్పుడు పిల్లల్ని రెడీ చేయించి తీసుకెళ్ళాలి. అంతలోపు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అసలు చాలా చాలా కష్టం అండి, మీరు చెప్తే నమ్మరు కానీ యూట్యూబ్ పెట్టిన తర్వాత మనం ఎవరి చేత మాటలు పడం కానీ తోటి యూట్యూబర్స్ చేత మాటలు పడాల్సి వస్తుంది. అలా ఉంటుంది సిచ్యువేషను. వాళ్ళతో పాటు చూసే వాళ్ళు కూడా కామెంట్స్ పెడతా ఉంటారు. వాటిని అన్నింటిని వదిలేసుకున్నంత మనశ్శాంతి అయితే ఏది ఉండదు. చాలా ప్రశాంతంగా ఉండి నాకైతే ఆ రోజు నుంచి, ఏ రోజైతే మీరు యూట్యూబ్ టైలరింగ్ రెండు చేస్తున్నారో వాళ్ళు మాత్రం నేను చేసిన పొరపాటు మీరు చేయకనని చెప్పాను కదా, ఆ రోజు నుంచి ప్రశాంతంగా ఉందండి నాకైతే నిజం చెప్పాలంటే. కానీ కామెంట్స్ మాత్రం ఈ మధ్యన పాజిటివ్గానే వస్తున్నాయి అన్నీ కూడా. కష్టానికి దక్క ఫలితం ఇప్పుడు దక్కింది నాని అనుకుంటున్నాను అనమాట. ఆ లాంగ్ ఫ్రాక్ ఎప్పుడు పెట్టినా కూడా నాకు చాలా చాలా ఇబ్బందిగా ఉండేది. వ్యూస్ వచ్చేవి కాదు, ఓకే వ్యూస్ రాలేదు, లైక్లు వచ్చేవి కాదు, మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉండేవారు. కానీ ఈసారి మాత్రం చాలామంది చూశారు. సో అంతమంది మనల్ని ఇష్టపడుతున్నారని నాకు అర్థమైంది. సో కష్టం అనేది ఒక గంటన్నర 2 గంటలు అయినా పర్లేదు, మీకు అర్థమైతే చాలు అనుకున్నాను. ఇంకా మా వారు కూడా అన్నారు, ఇంతసేపు బెడ్రూమ్లో ఉన్నావు, ఏం మాట్లాడుతున్నావు ఇంతసేపు అని. సో ఫైనల్గా అయితే సాంబార్ కూడా రెడీ అయిపోతుంది. బాగా మరిగించేసుకుని తాలింపు అయితే పెట్టేస్తాను. ఒక సిస్టర్ అడిగారు కదా, 28 నడుము లూజు, 3 మీటర్ల క్లాత్, 1 ఇంచు ఫిల్ట్ కావాలని. సో బోర్డు మీద నేను చెప్తాను, లేదంటే ఇంకా మనకి ఇక్కడ చాక్ పీసులు లేవండి మెయిన్ వచ్చేసి. అయ్యో చాక్ పీసులు లేవు, నేను మార్కర్ తోటి పేపర్ మీద రాసి చూపిస్తాలేండి, చూపిస్తే మీకు అర్థమైపోతుంది. ఇంకా తర్వాత మీరు యూట్యూబ్లో కనుక నేర్చుకుంటే మాత్రం మంచి ఫార్ములాస్ ఉన్న వాటితోనే నేర్చుకోండి. అర్థం కాదు, పేపర్ మీద రాసుకోవాలి. నాకు ఫస్ట్లో అసలు అర్థమే కాదు, పేపర్ మీద రాసుకుని తర్వాత పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేలాగా చేసుకున్నాను అనమాట. సో మీరు కూడా అలాగే పేపర్ మీద నేను ఎలాగ పిన్స్ కొట్టి మీకు చూపించానో అలాగే పిన్స్ కొట్టి చూపించారనుకోండి, పర్ఫెక్ట్గా మీకు ఫ్రిల్స్ అనేవి వచ్చేస్తాయి. ప్రతిదీ కూడా క్లాత్ మీద మిషన్ మీద చూపించాలంటే కష్టమే కదా, పేపర్ మీద అయితే చిన్నగా ఉంటుంది కాబట్టి మీకు బాగా అర్థమైపోతుంది. ఆ మెథడ్ బాగా వాడండి, ఓకేనా. తర్వాత వచ్చేసి మనం యూట్యూబ్లో నేర్చుకుని వేరే వాళ్ళకి చెప్పొచ్చు, ఇలా నేర్చుకోండి అలా నేర్చుకోండి, 100% సక్సెస్ అవుతారు. సో మీరు మాత్రం నేను చెప్పినట్టు విన్నారంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. కానీ బాగా ఓపిక ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా ప్రాక్టీస్ చేయాలి. ఒక్కసారి వీడియో చూస్తే రాదు. అది నేను బాండ్ మీద సైన్ చేసి మరి చెప్తాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఎలా స్టార్ట్ చేయాలి ఛానల్ అనేది మాధురి మేడం టెక్ ఛానల్ నుంచి ఒక్కసారి చూస్తే రాలేదండి. ఒక్క వీడియో నేను కనీసం 20 సార్లైనా చూసుంటా. మీరు నమ్మరు, కానీ మేడంకి తెలుసు. నేను మేడం ఆల్రెడీ చెప్పాను. కైన్ మాస్టర్లో ఎడిటింగ్ చేయడానికి నేనైతే 2 గంటలు కూర్చునేదానండి. వీడియో చూడడం, ఎడిటింగ్ చేయడం, వీడియో చూడడం, ఎడిటింగ్ చేయడం, ఎన్నిసార్లు చూసుంటాను. సో మ్యామ్ తనకు కూడా చెప్పాను అనమాట, మీ ఛానల్ని నేను చాలాసార్లు చూస్తే కానీ నాకు రాలేదు అని. సేమ్ మీరు కూడా ఇక్కడ స్టిచ్చింగ్ కూడా అంతే, చాలాసార్లు చూడాలి, చాలాసార్లు చూస్తే కానీ మీకు రాదు. సో అలా ఉంటుంది. సో ఇప్పుడు నేనైతే సాంబార్ పౌడర్ కూడా వేసేస్తాను. వేసిన తర్వాత సాంబార్ రెడీ అయిపోతుంది. టిఫిన్ లేదండి, టిఫిన్ లేకపోయినా కూడా పని అవ్వలేదు, అలా ఉంది పరిస్థితి. ఒక్కొక్కసారి అంతే. ఇంక ఇది మరిగిపోతుంది, అంతలోపు తాలింపు పెట్టేసుకుంటే సాంబార్ కూడా రెడీ అయిపోతుంది. ఫైనల్ తాలింపు కూడా పెట్టేస్తున్నానండి. తాలింపు కొద్దిగా లైట్గా మాడితే బాగుంటుంది, మరీ కాదు, కొంచెం కమ్మటి వాసన వస్తుంది అనమాట. మరీ పచ్చిగా కాకుండా కొద్దిగా లైట్గా, కానీ ఎక్కువ మాడింది. ఎందుకో తెలుసా, మా వాడు ఎత్తుకోమని ఏడ్చాడు. ఆ ఎత్తుకునే లోపు తాలింపు మాడిపోయింది. జస్ట్ 1 మినిట్ ఎత్తుకుని అలా తిరిగేలోపు. అందుకని వీళ్ళతో నాకు ఇదే ఇబ్బంది. ఏదన్నా పిండి వంటలు చేద్దామంటే చిన్నోడు ఎత్తుకోమంటాడు, అక్కడ నూనె పెట్టుకుని నేను ఎలా ఎత్తుకోవాలి చెప్పండి. అందుకు నేను చేయనండి. మీకు అనుకుంటారు ఎంతసేపు బ్లౌజులా అని, ఇంకా పిల్లలతో అవ్వదు. కావాలంటే ఈయన బయట కొని చేయించి తీసుకొస్తానంటారు తప్ప చేయమని కూడా ఆయన అనరు. ఎత్తుకోమంటారు, ఊరికి ఎత్తుకో, అక్కడ ఏం వండుతున్నావు ఏం చూపించు, ఎత్తుకుని చూపించు అంటారు. అలా నూనె ఉన్న వస్తువుల దగ్గర పిల్లల్ని తీసుకెళ్తే ఎంత డేంజర్. సో నాకు సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చూడండి బాగుంది కదా కలర్ఫుల్గా. నెక్స్ట్ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సిస్టర్ ఏం చెప్పారు ఫస్ట్ వచ్చేసి కామెంట్లో ఏం చెప్పారంటే, నడుము లూజ్ 28, 3 మీటర్ లైనింగ్, సారీ 3 మీటర్లు, అదే 3 మీటర్స్ మనకి క్లాత్ ఉంది. నాకు ఒక్కొక్క ఫ్రిల్ రావాలంటే ఫార్ములా చెప్పమని. అంటే అర్థం కాలేదేమో మేబీ, ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి నడుము లూజ్ ఎంత, 28 డివైడెడ్ బై ఫ్రిల్లు, ఒక్క ఫ్రిల్లు కావాలి అంటే ఒక 1 ఇంచ్ విడ్త్ తోటి ఫ్రిల్లు కావాలి. ఓకేనా, అయిపోయింది. రెండో స్టెప్, మీ దగ్గర ఎంత క్లాత్ ఉంది, 3 మీటర్లు. 3 మీటర్లు ఎంత, 1 మీటరు 100 సెంటీమీటర్లు కదా, కాబట్టి మొత్తానికి 3 మీటర్లు అంటే 300, అంతేనా, 300. ఇప్పుడు క్యాల్కులేటర్ తోటి 28 డివైడెడ్ బై 1 చేస్తే మనకి 28 వస్తుంది. అంటే మన దగ్గర మీ దగ్గర ఉన్న నడుము లూజుకి మీ దగ్గర ఉన్న క్లాత్కి 28 ఫ్రిల్స్ అనేవి వస్తాయన్నమాట. క్యాల్కులేటర్ తీసి ఓపెన్ చేసి చూపిస్తాను.
మీ దగ్గర ఉన్న నడుము కొలత డివైడెడ్ బై ఎంత ఫ్రిల్స్ విడ్త్ ఎంత కావాలి, హాఫ్ ఇంచా, 1 ఇంచా, 1.5 ఇంచా. 1 ఇంచ్ అని అడిగారు కదా, 1 ఇంచ్ వేస్తే మనకి 28 వచ్చింది, అది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ 3 మీటర్స్ క్లాత్ అంటే 300 సెంటీమీటర్లు అనమాట. అంటే మనకి ఎలా తెలుస్తుందంటే 3, ఇది 3 ఇంటూ 100 అనమాట. అంటే ఒక్క మీటర్కి 100 కదా, అందుకని 3 మీటర్లు అంటే 300. ఓకేనా, ఇది అయిపోయింది. 300 డివైడెడ్ బై ఇక్కడ ఎంత వచ్చిందో అంత వేయాలన్నమాట. అంటే 28 కదా, 300 డివైడెడ్ బై 28 అంటే నాకు 10.7 అనేది విడ్త్ అనమాట. అంటే మీ దగ్గర క్లాత్ ఎక్కువ ఉంది కదా, అందుకని అంత వచ్చింది. సో ఇప్పుడు నేను టేప్ తోటి ఎలా ఫ్రిల్స్ పెట్టుకోవాలో చెప్తాను, వీడియో స్కిప్ చేయకండి. ఇక్కడ చూడండి, మీకు లెహంగానో లాంగ్ ఫ్రాక్ ఏదైనా సరే సైడ్ జాయింట్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇక్కడ నుంచి మనకి ఎంత కావాలి, 10.7 కదా, 10.7 ఇక్కడ దాకా వచ్చిందండి నాకు. 10.7 అనేది వచ్చిందనమాట. అంటే మీ దగ్గర ఉన్న నడుము లూజు కన్నా క్లాత్ అనేది ఎక్కువ ఉంది, అందుకనే 10.7 అనేది వచ్చింది. 300 డివైడెడ్ బై, కావాలంటే మళ్ళీ చూపిస్తాను మీకు ఇంత ఎక్కువ వచ్చింది ఏంటంటే మీ దగ్గర క్లాత్ ఎక్కువ ఉంది, నడుము లూజు తక్కువ ఉంది అంతే. ఇంకో 300 డివైడెడ్ బై 28 అంటే 10.7. దీంట్లో 10.7 కదా, ఈ 10.7 ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోండి. ఈ 10.7లో మీకు కావాల్సింది 1 ఇంచు విడ్త్. ఈ 1 ఇంచ్ విడ్త్ని ఇలా పెట్టేసుకుని ఇక్కడ దాకా వెళ్ళాలి తెలుసా. ఇక్కడ దాకా వెళ్తే అప్పుడు మీకు ఈ ఫ్రిల్ అనేది కనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి 10.7కి మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేయాలన్నమాట. పెద్ద పెద్ద ఫ్రిల్స్ వస్తాయి, ఎందుకంటే మీకు 3 మీటర్స్ క్లాత్ ఉంది కదా అందుకుని. అయినా మీకు అన్ని మీటర్స్ క్లాత్ కూడా అవసరం లేదండి, నడుము సైజు చాలా తక్కువ కదా, మీకు 2.5 మీటర్లైనా సరిపోతుంది. కానీ మీ ఇష్టం, మరి ఫ్రిల్స్ బాగా రావాలనుకుంటే మీరు ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. ఇంకోటి సేమ్ మనకి నడుము లూజుని దేంతో డివైడ్ చేయాలంటే మనకి ఫ్రిల్స్ ఎంత కావాలో దాంతో డివైడ్ చేయాలి. మళ్ళీ మనకి ఈ క్లాత్ ని ఈ ఫ్రిల్స్ వచ్చేటట్టు అడ్జస్ట్ చేయాలనుకుంటే 300 డివైడ్ బై 28. మీరు ఇదొక్కటే రాసి పెట్టుకుని బుక్ లో, ఇంకేం అవసరం లేదు. ఇది మారుతా ఉంటాయండి. ఇక్కడ ఫస్ట్ నడుము లూజు డివైడెడ్ బై క్లాత్ అంతే. ప్రతిసారి ఇక్కడ పెన్తో రాసేసుకోండి, ఇలాగా పెన్తో రాసేసుకుని మీకు నడుము లూజు వచ్చినప్పుడల్లా పెన్సిల్తో చేంజ్ చేసుకోవాలన్నమాట. నడుము లూజు 20, 2 మీటర్ల క్లాత్ అంటే 200 ఎంత వస్తుందో చూసుకోవాలన్నమాట. 200 డివైడెడ్ బై మీకు ఎంత 1 ఇంచు కావాలంటే 1 ఇంచు, 1.1 కావాలి 1.1, 0.5 కావాలంటే 0. ఎంత వస్తుంది ఇక్కడ దాన్ని డివైడ్ చేయాలన్నమాట. డివైడ్ చేస్తే అయిపోతుంది. ఓకేనా, మీకైతే 10.7 వస్తుందండి రిజల్ట్. దీంట్లోంచి 1 ఇంచ్ ఫ్రిల్స్ పెట్టుకుని మిగతాంతా లోపలికి తోసేయడమే. ఓకేనా, ఇదండి ఈ రోజు వీడియో. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నాకు కష్టం తగ్గ రెస్పాన్స్ అయితే వచ్చింది, వ్యూస్ వచ్చాయి. వ్యూస్ కంటే ముందు లైక్స్ వచ్చాయి, కామెంట్స్ కూడా వచ్చాయి. బాగా అర్థమైందని కూడా చెప్పారు. మెయిన్ ఒక్కటే ఆలోచించండి, మీ బ్రెయిన్తో ఒకటి ఆలోచించండి. ఎన్ని రకాలుగా ఎన్ని ఛానల్స్ ఉన్నా ఎలా చెప్పినా కూడా మనం చెప్పే విధానం అనేది ఎదుటి వాళ్ళకి అర్థం అవ్వాలి, ఎదుటి వాళ్ళకి బాగా అర్థం అవ్వాలన్నమాట. అర్థమైతే గాని మనకి రిజల్ట్ అనేది పాజిటివ్గా రాదు. ఈ అర్థం చేయడానికి, ఈ అర్థం ఎలా చెప్పడానికి ఇప్పటికీ నేను యూట్యూబర్స్ దగ్గర నుంచి ఏదో ఒక నెగిటివ్ కామెంట్స్ అనేది ఎదుర్కొంటానే ఉంటున్నాను. కానీ ఎప్పుడైతే నేను ఈ పొరపాటు మీరు చెయ్యకండి అని నేను వీడియోలో చెప్పానో, ఒక వీడియో పెట్టాను కదా మీకు, మీరు యూట్యూబరు టైలర్ అయితే నేను చేసిన పొరపాట్లు మీరు చేయకని. సో కంపల్సరీ అలాగా ఫాలో అయ్యారంటే మీరు యూట్యూబరు ప్లస్ టైలర్ అయితే కళ్ళు మూసుకుని మన టార్గెట్ మనం రీచ్ అవ్వాలి. నా గోల్ వచ్చేసి ఎన్ని విధాలుగా నేను నేర్చుకున్నా నా చెప్పే విధానం అనేది డైరెక్ట్ గా వాళ్ళ మైండ్కి మాత్రమే వెళ్ళాలి. ఇంకా అర్థం కావట్లేదు అన్న వాళ్ళు నా ఛానల్లో ఉండే ఉండకూడదు. ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు నేను చెప్పాలన్నదే నా ఛానల్ మెయిన్ ఉద్దేశం. నేను గర్వంగా చెప్పుకుంటున్నానండి, నేను యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకుంటున్నాను. కానీ టైలరింగ్ అనేది నేర్చుకునేటప్పుడు నా బ్రెయిన్తో వాడుకుని నేర్చుకున్నాను, అంతేగాని వాళ్ళ చెప్పినట్టు నేను నేర్చుకోలేదు. వాళ్ళు చెప్పింది విన్నాను అంతవరకే, కానీ నా మెథడ్లో నేను నేర్చుకున్నాను. అది నా గ్రేట్ అని చెప్పుకుంటున్నాను. నా మెథడ్లో నేర్చుకుని నా మెథడ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అందుకని మీకు బాగా అర్థమవుతుంది. ఎవరైనా చెప్తారు 1 + 1 2 అని, నేను వింటాను 1 + 1 2 అని, కానీ నా మెథడ్లో నేను నేర్చుకుంటున్నాను అనమాట. వాళ్ళు చెప్పేదంతా ఒకటే, అందరికి చెప్పినట్టు చెప్తున్నారు. కానీ ఇలా నేర్చుకుంటే మీరు కంపల్సరిగా పొరపాటు జరుగుతుందని నేను చెప్తున్నాను, వేలెత్తి మరీ చూపిస్తున్నాను. మీరు ఫ్రంట్ పార్ట్ లో 2 ఇంచెస్ ఫోల్డ్ చేస్తే కనుక, బ్యాక్ పార్ట్ ని 2 ఇంచెస్ ఫోల్డ్ చేసి ఫ్రంట్ పార్ట్ కనుక కట్ చేస్తే మీకు ఈ జన్మలో టైలరింగ్ రాదు, ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. అది చెప్తున్నాను కదా నేను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఫేస్ చేశాను. అలాంటి వీడియోస్ చూసి కుట్టి చాలా మంది కస్టమర్ చేత మాటలు కూడా పడ్డానమాట. మీకు ఆ పరిస్థితి రాకూడదని నేను నా మెథడ్లో నా స్టైల్లో చెప్తున్నాను, అంతే తేడా, ఇంకేం లేదు. ప్రతి ఒక్కరికి ఎవరొకరు ఉంటానే ఉంటారు కదా నేర్పించే వాళ్ళు. నా గురువులు మాత్రం ఒక్కరు కారు ఇద్దరు కారండి, ఎంతో మంది ఉన్నారు. ఎన్నో టైలరింగ్ ఛానల్స్ నేను ఫాలో అయ్యాను 3 ఏళ్ల క్రితం. ఇప్పుడు ఎవరైతే ఉంటున్నారో టైలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమైనా టిప్స్ చెప్తే తప్ప, నా కళ్ళ ముందుకు వచ్చి ఆగితే తప్ప వీడియో అనేది అది నాకు తెలియని టిప్ అయితే తప్ప ఓపెన్ చేయనండి. ఇప్పుడు మన కళ్ళ ముందుకు ఒక వీడియో వచ్చింది, సో ఇలాగ ఫ్రిల్స్ పెట్టాలని నాకు వచ్చు, నేను I mean పర్ఫెక్ట్గా ఉన్నాను నేను ఫ్రిల్స్ పెట్టడంలో, నేను చూడాల్సిన అవసరం నాకు లేదు, అర్థమైందా? అది కాదు నాకు తెలియంది, నాకు తెలియందంటూ ఏదీ లేదని నేను చెప్పనండి. మనం ఒక స్టూడెంట్స్ మాట, ఎప్పుడు కూడా టైలరింగ్ అనేది అప్డేట్ అవుతా ఉండాలి. ఈ అప్డేట్స్ అనేవి ఎక్కడి నుంచి తీసుకుంటామంటే మనకి పెద్ద పెద్ద ఫ్యాషన్ డిజైన్స్ ఉన్నారు కదా, అక్కడి నుంచి నేర్చుకునేంత స్టేజ్కి అయితే ఇప్పుడు నేను వెళ్ళాను, ఇక్కడి నుంచి దాటుకుంటూ వెళ్ళిపోయాను.
ఇది వచ్చేసి స్టార్టింగ్ పాయింట్. ఇక్కడ నుంచి నేను దాటుకుంటూ వెళ్ళిపోయాను. ఎప్పుడు ఫ్యాషన్స్ డిజైనర్స్ దగ్గర నుంచి అప్డేట్ కోసం ఎదురు చేసే స్టేజ్ వరకు వచ్చాను. ఈ మధ్యలో ఎంతో మంది యూట్యూబర్స్ ఉంటారు. వీళ్ళందరూ ఇది నా వీడియో అనుకోవచ్చు, కానీ నాకు ఆల్రెడీ అవన్నీ తెలిసినవే. మళ్ళీ స్పెషల్గా నా కళ్ళ ముందుకు వచ్చి ఈ వీడియో నిలబడింది అనుకుందాం. ఒక వీడియో నేను ఓపెన్ చేయాల్సిన అవసరం నాకు లేదు, నాకు ఆల్రెడీ అది వచ్చు. కానీ నా ఛానల్లో ఉన్న వీడియోతో మీకు మ్యాచ్ అయితే నేనేం చేయలేను కదా. అందుకని ఈ మధ్యన నేను అసలు ఎవరికి రెస్పాన్స్ అవ్వట్లేదండి. నా పని నాదే. నా దగ్గరే బుచ్చెడున్నాయి బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ. అది కుట్టి ఎడిటింగ్ చేయడానికి మీకు ఎలా చెప్తే అర్థమవుతుందో నేను అలా చెప్పడానికి ట్రై చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.